ఓం నమ shivayanamaha. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. జ్యోతిష శాస్త్రం మాదిరిగానే న్యూమరాలజీకి కూడా ప్రత్యేక స్నానం ఉంది. న్యూమరాలజీ ప్రకారం పుట్టిన తేదీల ఆధారంగా వ్యక్తుల జీవితంలో జరగబోయే మార్పులను వెల్లడిస్తారు న్యూమరాలజిస్టులు. ఈ 2023 సంవత్సరం పోయి మనకు 2024 సంవత్సరం వచ్చేసింది. ఇంకేముంది, ఎవరి జాతకం ఎలా ఉంది అని అందరూ వెతికేస్తున్నారు. తాజాగా న్యూమరాలజిస్టులు కీలక విషయాలు చెప్పారు. జ్యోతిష శాస్త్రం మాదిరిగానే న్యూమరాలజీకి కూడా ప్రత్యేక స్థానం ఉంది. న్యూమరాలజీకి ప్రకారం పుట్టిన తేదీల ఆధారంగా వ్యక్తుల జీవితంలో జరగబోయే మార్పులను వెల్లడిస్తారు న్యూమరాలజిస్టులు. ఈ 2023 సంవత్సరం పోయింది, 2024 సంవత్సరం వచ్చేసింది. ఇంకేముంది, ఎవరి జాతకం ఎలా ఉందా అని అందరూ వెతికేస్తున్నాము. తాజాగా న్యూమరాలజిస్టులకు కీలక విషయాలు చెప్తున్నారు. న్యూమరాలజీకి ప్రకారం ఏదైనా నెలలో 9వ తారీఖున, 18వ తారీఖున, 27వ తారీఖున జన్మించిన వ్యక్తుల మూల సంఖ్య 9. ఈ సంఖ్య ధైర్యానికి ప్రతీకగా పేర్కొంటారు. 9వ తారీఖుకి పాలకుడు అంగారకుడు. ఈ అంగారక గ్రహం ప్రభావం కారణంగా రాడెక్స్ సంఖ్య 9 ఉన్న సంఖ్యలు శక్తివంతంగా చాలా ధైర్యంగా ఉంటారు. రాడెక్స్ నంబరు 9 ఉన్నవారికి భవిష్యత్తు ఈ 2024వ సంవత్సరంలో అద్భుతంగా ఉంటుందని చెబుతున్నారు న్యూమరాలజిస్టులు. ఈ సంవత్సరం అంతా అదృష్టం వర్తిస్తుందని చెబుతున్నారు. ఏ పని చేసినా ఫలితం ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలని ఆలోచిస్తున్నట్లయితే ఆ ప్రయత్నం విజయవంతం అయ్యే అవకాశం ఉంది. ఉన్నత విద్యకు మంచి అవకాశం ఉంది. జ్ఞానాన్ని పెంచుకోవడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. పనిచేసే చోట ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. సహోద్యోగులతో గొడవలు, విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం కాస్త ఆందోళన కలిగిస్తుంది. వైవాహిక జీవితం ఈ సంఖ్య ఉన్న వాళ్ళకి 2024 సంవత్సరం అంటే ఇప్పుడు జరుగుతున్న సంవత్సరంలో వైవాహిక జీవితానికి సంబంధించి కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉండొచ్చు. ఇవి సెట్ అవ్వడానికి కొంత సమయం పడుతుంది. ఇక ఆరోగ్య విషయంలో సాధారణంగా ఆరోగ్యానికి సంబంధించి మంచి సంవత్సరం. అయితే ఛాతీ, ఊపిరితిత్తుల వ్యాధులతో బాధపడే అవకాశం ఉంది. దగ్గు ఇబ్బంది కలిగిస్తుంది. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. విద్య, పిల్లల చదువుకు సంబంధించి ఈ సంవత్సరం చాలా బాగుంది. పిల్లలకు సంబంధించిన శుభవార్తలు అందుకుంటారు. మీ పిల్లలు మిమ్మల్ని గౌరవిస్తారు. విద్య మొదలైన వాటికి ఇది మంచి సమయం. అందుకే మీకు వచ్చే మంచి అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. కెరీరు, ఈ సంవత్సరం కొన్ని కొత్త పనులను ప్రారంభించడానికి మంచి సమయం, విజయాన్ని అందిస్తుంది. సంవత్సరం రెండవ ప్రారంభంలో మేలు జరుగుతుంది. కెరీర్లో బదిలీ పొందే అవకాశం ఉంది. అదే సమయంలో ఉద్యోగంలో ప్రమోషన్ కూడా పొందవచ్చు. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. తద్వారా భారీ ప్రయోజనాలను మీరు పొందుతారు. వ్యాపారులు అదనపు ప్రయత్నాలు చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఆర్థికంగా కూడా ఈ సమయం గొప్ప విజయాన్ని ఇస్తుంది. కష్టపడి పనిచేయడం ద్వారా నిరంతర విజయం సాధిస్తూనే ఉంటారు. కొన్ని కొత్త పెట్టుబడి ప్రణాళికలను చేయవచ్చు. వాటిలో పెట్టుబడి పెట్టవచ్చు. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్లో కూడా పెట్టుబడి పెట్టవచ్చు. తద్వారా మంచి ప్రయోజనాలను పొందే అవకాశాలను ఇస్తుంది. ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం కొంత బలహీనంగా ఉండే అవకాశం ఉంది. క్రమం తప్పకుండా యోగా, వ్యాయామం చేసే ప్రయోజనం ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.